Welcome to Star nine News.
Khammam జిల్లా కొణిజర్ల మండలంలోని పెద్ద మునగాల గ్రామ మాజీ సర్పంచ్ పరికిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన మండల కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ పరికపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైన బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు చేశారని, బాల్క సుమన్ కేసీఆర్ కాళ్ల దగ్గర చెప్పులు మోసే ఒక పనికి మాలిన కుక్క అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు బిడ్డ అని అన్నారు. బాల్క సుమన్ వెంటనే ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని, చెప్పకపోతే తెలంగాణలో ఎక్కడ తిరిగినా బాల్కసుమన్ని అడ్డుకొని ఊరికొచ్చి కొడతామన్నారు. ఈ కార్యక్రమం కొణిజర్ల మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మొన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పు తీసుకొని చూపిస్తా ఉన్నాడు. అయ్యా, మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ప్రజలు ఆల్రెడీ చెప్పుతో కొడితే మీరు ఇలా ఇంట్లో కూర్చున్నారు. ఆల్రెడీ మీ అందరినీ చీకొట్టారు. మీరు అది మర్చిపోయి తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పు చూపించారు. నీలాంటి నీతి మాలిన కుక్క, నువ్వు బీఆర్ఎస్ పార్టీకి కుక్క లాంటి వాడివి, నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కుక్కవు నువ్వు. ఇలాంటి మాటలు మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నీలాంటి నీచుల్ని నువ్వు అసలు రోడ్డు ఎక్కి ఎలా తిరుగుతూ చూస్తాం. బాల్క సుమన్, నువ్వు అనుకుంటున్నావేమో నీలాంటి వాళ్ళని ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చాలా మందిని చూసింది. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడినందుకు నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నిన్ను రోడ్ల మీద కూడా తిరగనీయం. ఖబర్దార్ అనుకుంటామేమో. మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడేటప్పుడు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఈరోజు నిన్ను ఈ దిష్టిబొమ్మ దహనం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలని తెలియజేసుకుంటూ కొణిజర్ల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జై కాంగ్రెస్.